Hare Krishna Hare Krishna Hare Ram. Welcome to my channel. Maha Avatar Narasimha animation movie గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి మనం ప్రహ్లాదుని గురించి మాట్లాడుకుందాం. ప్రహ్లాదుని కోసం ఒక అవతారం ఎత్తి మరి హిరణ్యకశ్యప సంహారం చేశాడు అంటే ప్రహ్లాదుడు ఎంత గొప్ప భక్తుడు, ఎంత గొప్ప క్యారెక్టర్, ఆయన గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే హిరణ్యకశ్యపుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మ నుండి వరాలు పొందిన అహంకారంతో దేవతల మీదకి దండయాత్రకు వస్తాడు. దండయాత్రతో ఆ తప్ప ప్రభావం వల్ల దేవతలు కూడా హిరణ్యకశ్యపుని ఏమీ చేయలేరు. ఆ విధంగా అమరావతిని స్వాధీనం చేసుకుంటాడు. అలాగే వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠానికి వెళ్ళి ఎక్కడరా ఎక్కడరా విష్ణు ఉన్నాడు అని చెప్పేసి వైకుంఠంలో అంటే మాయా స్వరూపంలో ఉంటాడనమాట స్వామి. మాయా స్వరూపంతో ఈ హిరణ్యకశ్యపుని గుండెలోనే ఉంటాడు. ఒక డైలాగ్ ఉంటుంది, నీ గుండెల్లో నిద్రపోతా అని చెప్పి. ఫస్ట్ నిద్రపోయింది విష్ణువే అనమాట. విష్ణువు హిరణ్యకశ్యపుడు గుండెల్లో ఉంటాడు. అక్కడున్న ఆదిశేషుణ్ణి ఎక్కడరా నీ హరి ఎక్కడా అని అడిగితే నీ గుండెల్లో ఉన్నాడా అని అంటే అది పట్టించుకోకుండా నా ముందు నువ్వు తల ఎత్తకు, తల దించు అని చెప్పేసి అంటాడనమాట. ఇప్పుడు వీడు తపస్సు తప్ప ప్రభావం వల్ల వరాలు పొంది ఉన్నాడు, వీడిని ఏం చేయలేమని చెప్పేసి అదేవిధంగా తల దించుకుంటాడు ఆదిశేషు కూడా. అలాగే వెనుదిరిగి వచ్చేస్తాడు. ఇలా వచ్చేసినాక లీలావతి హిరణ్యకశ్యపుడు 100 సంవత్సరాలు తపస్సు చేసినప్పటికీ ఆ 100 సంవత్సరాలు తన పుట్టబోయే బిడ్డను కడుపులోనే పెట్టుకుంటుంది అనమాట. కడుపులోనే ఆయన వచ్చే వరకు కూడా నేను ప్రసవించొద్దు అని చెప్పేసి ప్రహ్లాదుని కడుపులోనే మోస్తుంది అనమాట. హిరణ్యకశ్యపుడు వచ్చిన తర్వాత ప్రసవం చేసుకుంటుంది. అదేవిధంగా హిరణ్యకశ్యపుడు ఇక భోగలాలసుడు అయిపోతాడు, సుఖాలలో పడిపోతాడు. ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడు అవుతాడు అనమాట. ఒక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన స్థితి ఎట్లుంటుందంటే, ఆయన గుణములు ఎట్లా, ప్రహ్లాదుని గుణములు ఎట్లా ఉంటాయంటే ఎప్పుడు కూడా మాట వరసకు కూడా అబద్ధం చెప్పడు. ఎప్పుడు నోటి వెంట అబద్ధం మాత్రం రాదు, నిజం మాత్రమే వస్తుంది. తనని ఎలాగైతే చూస్తాడో, తన గురించి ఎలాగైతే ఆలోచిస్తాడో పక్క వాళ్ళ గురించి కూడా అదే విధంగా ఆలోచిస్తాడు అనమాట. ఇప్పుడు మనం ఉన్నాము, మన గురించి మనం ఇట్లా ఉండాలి, మనం అట్లా ఉండాలి అని ఆలోచిస్తాం కదా. కానీ తనెంతో పక్క వాళ్ళ కూడా అంతే అని చెప్పి సమానంగా చూసేవాడు అనమాట. పెద్దవాళ్ళ దగ్గర ఎంతో వినయంతో ప్రవర్తించేవాడు. ఒక తనకంటే చిన్న వాళ్ళని తల్లిదండ్రులు ఎంత ప్రేమగా ప్రేమగా పిల్లల్ని చూస్తారో ఆ తల్లిదండ్రుల ప్రేమభావంతో పిల్లల్ని చూసేవాడు అనమాట. తన తోటి వాళ్ళను మిత్రభావం కలిగి ఉంటాడనమాట. మిత్రులతో మిత్రభావం కలిగి ఉంటాడు. అయితే ఆయన ఎలాంటి భక్తుడు అంటే విష్ణు భక్తుడు ప్రతి అణువు అణువులో కూడా భగవంతుని చూస్తాడనమాట. ఎలా అంటే ఇప్పుడు ఒక అసూయ కూడా ఉండదు. ఎందుకంటే ప్రతి మనిషిలో భగవంతుణ్ణి చూసినప్పుడు ఎవరిని అసూయించుకున్నా భగవంతుణ్ణి అసూయించుకున్నట్టే కదా. అలాంటి విధమైన మనస్తత్వంతో ఉంటాడనమాట. కోపం అనేది అసలు రవ్వంతా కూడా కనిపించదు. కోపం ఉండదు, అసూయ ఉండదు. ఎంత ఆయన భక్తి పారవశంతో మునిగిపోతాడనమాట. ఆయన భక్తి ఎలా ఉంటుందంటే నీళ్లు తాగేటప్పుడు కూడా, అన్నం తినేటప్పుడు కూడా, ఏది చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడు వాటర్ తాగేటప్పుడు నీళ్ళకి ఆ గుణం అనేది ఎట్లుంటుంది, చల్లదనం అనేది. ఇప్పుడు భగవంతుడు ప్రతి దానికి ఒక గుణం ఇస్తాడు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకో, మనలో భగవంతుడు ఉన్నంత వరకే మనం ఇట్లా వెలిగిపోతూ ఉంటాం. ఎప్పుడైతే మనలో ఉన్న భగవంతుడు వెళ్ళిపోతాడో అప్పుడు మనం శవం కదా, మనకి ఎలాంటి వెలుగు, ఎలాంటి శవానికి ఏముండదు కదా. అదేవిధంగా పంచభూతాలకి కూడా గుణాన్ని ప్రసాదించే స్వామిని ఆ పంచభూతాల్లో కూడా చూస్తాడనమాట. చూసి మురిసిపోతాడు. ఒక్క క్షణము మా భగవంతుణ్ణి స్మరించడం మర్చిపోతే ఆ క్షణం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి విలవిల ఏడ్చేసేవాడు అనమాట. ఆయన భక్తి, ఆయన ఒక్కొక్కసారి భగవంతుడు నాకు విష్ణు దొరికేసిండు, విష్ణు దొరికిందని చెప్పేసి ఎంతో పులకరించిపోతాడు అనమాట. పులకరించి ఆనందంతో తేలియాడతాడు అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే ఆ విష్ణువులో ఆ ఆనందంతో ఒక్కొక్కసారి గంతులేసేవాడు, ఇంకొకసారి ఆ వెలికెత్తి పాడేవాడు అనమాట. భగవంత్ ఆ ఆనందంలో ఆ భగవంతు నామస్మరణం చేస్తున్నప్పుడు ఆ ఆనందం కలుగుతుంది కదా, ఆ ఆనందం వల్ల ఎలుగెత్తి పాడేవాడు అనమాట. ఎలుగెత్తి పాడినా కానీ గంతులు వేసినా కానీ ఇలాంటివి పక్క వాళ్ళు చూస్తురు అలాంటివి ఏమీ ఉండరు, అలాంటివి ఉండవు అనమాట. ఒక్కటే భగవంతుని మీద మనసు మాత్రమే నిలిపి ఉంటాడనమాట. వీడు జడిల్లా ఉన్నాడు, వీనికి రాక్షస గుణములు ఏమీ రాలేవు, ఒక్కరిని దేవతలను హింసించాడు, అసలు ఏమి ఒక జడుల్లాగా ఉన్నాడు, వీడు చదివిస్తే మంచి మార్గంలోకి వెళ్తాడు అని చెప్పేసి హిరణ్యకశ్యపుడు గురుకులానికి పంపిస్తాడు. అదే విధంగా గురువులు చెప్పిన మాట చక్కగా వింటాడు.
అయితే హిరణ్యకశ్యపునికి తన కొడుకుని చూడాలి, వాడు ఎలా చదువుతుండు, వాడు మంచిగా చదువుతుండా లేదా అనే కుతూహలంతో ప్రహ్లాదుని పిలిపించుకుంటాడు. పిలిపించుకొని ప్రహ్లాదుని అడుగుతాడు అనమాట, నీకు ఏది మేలు ఈ సృష్టిలో నీకు ఏది మేలు కలిగిస్తుంది అని చెప్పేసి అడుగుతాడు. అదే మాటకి ప్రహ్లాదుడు చెప్తాడనమాట, ఎల్ల శరీరధారులకు ఇల్లనే చీకటి నూతి లోపల త్రెల్లక వీరునేమని మతి భ్రమణంబున సర్వమున్ విష్ణునందుల్లము చేర్చి తారడివి నుండుట మేలు అని చెప్పేసి చెప్తాడు. ఈ సంసారం అనే నూతిలో నుండే ఆ నూతిలో ఉండి నేనే వీరుణ్ణి, నేనే నాంత గొప్పవాడు లేడు అనే కంటే అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకొని మనసును విష్ణునందు చేర్చి ఉండడం మేలు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు గురువులను అంటాడు, నీకు విద్యలు నేర్పించండి, నీతి శాస్త్రాలు నేర్పించండి, వాడు మారుతాడు అని చెప్పేస్తే మీరు వైరి స్తోత్రాలు నేర్పిస్తురా అని చెప్పేసి గురువుల మీద కోప్పడతాడు. ఇలా కోప్పడగా మేము ఇలాంటివి నేర్పలేము, మేము ఇలాంటివి నేర్పలేము అంటే నీకు గురువులు నేర్పించకుండా ఈ విష్ణు మీద భక్తి ఎలా వచ్చిందిరా అంటే ప్రహ్లాదుడు చెప్తాడనమాట, నాకు విష్ణువు మీద సహజంగానే మనసు వెళ్తుంది. ఎలాగైతే ఒక అయస్కాంతము ఆ ఇనుమును ఎట్లా ఆకర్షిస్తుందో ఆ విధంగా నా మనసు విష్ణువును ఆకర్షిస్తుంది. నాకు ఎవరు చెప్పలేరు, నా సహజంగానే విష్ణు వైపు మనసు వెళ్తుంది అని చెప్పేసి ప్రహ్లాదుడు చెప్తాడు. ప్రహ్లాదుడు గురువుల వైపు మరలి అంటాడనమాట. ఏమంటాడంటే, ఒక నిండు పున్నమి రోజు వెన్నెలని చూడలేని గుడ్డివాడి బ్రతుకు ఎంత వ్యర్థమో విష్ణు భక్తి లేని జీవితం అలా అంత వ్యర్థము. ఒక చెవిటివాడి ముందు ఒక అమృతమైన శంఖారావము ఎలాంటి వినలేని చెవిటివాడి జీవితం ఎంత వ్యర్థమో విష్ణు భక్తి లేని వాడి జీవితం అంత వ్యర్థము అని చెప్పి చెప్తాడు. ఎప్పుడైతే మనం భగవంతునికి చేసే చేతులే నిజమైన చేతులు, మన భగవంతునికి చేసే కన్ను చూసే కన్నులే నిజమైన కన్నులు. ఇది మన శరీరంలో ఉన్న ప్రతి భాగంతో స్వామి మనకు శరీరం ఇచ్చిన దాంతో స్వామికి సేవించే శరీరమే నిజమైన శరీరము అని చెప్పేసి చెప్తాడు. ఇలా ఉండగా ఎప్పుడైతే భగవంతుణ్ణి విష్ణువుని సేవించని శరీరము ఒక కొయ్య బొమ్మకి గాలి ఆడుతున్న తోలి తిత్తి వంటిది అని చెప్పి ఎప్పుడైతే భగవంతుని స్మరించని గొంతు ఒక డమడమ డమ ధ్వనితోటి ఒక డంక మాత్రమే, అది గొంతు కాదు అని చెప్పేసి ఎప్పుడైతే భగవంతుణ్ణి ఈ గురించి చెప్పే తల్లిదండ్రులే నిజమైన తల్లిదండ్రులు, అలా చెప్పని తల్లిదండ్రులు తండ్రి కాడు అని చెప్పేసి చెప్తాడనమాట. ఇదే విధంగా కోపంతో ప్రహ్లాదుని తోసేస్తాడు. తోసేయంగానే దూరమై పడిపోతాడు. పడిపోగానే అప్పుడు నా వంశంలో ఒక కంతి పుట్టినట్టు పుట్టినవు, నా శరీరంలో ఒక చెడిపోయిన వస్తువులాగా పుట్టినవు, ఈ ప్రహ్లాదుని చంపేయండి అని చెప్పి భటులకి ఆజ్ఞాపిస్తాడు. ఇలా భటులకు ఆజ్ఞాపించగానే ప్రహ్లాదుని చంపడానికి తీసుకెళ్తాడు. శూలాలతోని గుచ్చిన ప్రహ్లాదుడు, శూలాలు విరిగిపోతున్నాయి కానీ ప్రహ్లాదునికి ఏమి కాదు. గదలతో కొట్టిన గదలు విరిగిపోతున్నాయి కానీ ప్రహ్లాదునికి ఏమి కాదు. ఏనుగులతో తొక్కిచ్చిన ఏనుగులు భయపడి వెళ్తున్నాయి కానీ ప్రహ్లాదుని ముఖంలో ఒక భయం కానీ ఒక బెరుకు కానీ ఎలాంటివి కనిపించవు. భయపడి వాడు పారిపోతాడేమో అనుకుంటే వాడు ఎలా ఉన్నాడంటే ఎప్పుడు ఆ విష్ణువునే ధ్యానించు ఆ ఆనందంలోనే ఉంటాడు. కానీ స్వామి నన్ను కాపాడు, స్వామి నన్ను నా అమ్మ నన్ను కాపాడని ఎవరి దగ్గరికి వెళ్ళడు. ఇలా అది చాలా విధాలుగా చంపడానికి ట్రై చేస్తారనమాట. ఎలాగంటే ఒక సముద్రంలో పడేస్తారు, ఒక కొండపై నుండి తోసేస్తారు. ఎన్ని చేసినా కూడా ప్రహ్లాదునికి ఏమి కాదు. ఇలా ఉండగా అప్పుడు వీడిని ఏమి చేసినా కూడా ఏమవట్లేదు, వీడు నా మృత్యువా అని చెప్పేసి ఆలోచిస్తారు అనమాట. అప్పుడు గురువులు వచ్చి మేము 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 మారుస్తాము, ప్రహ్లాదుని మేము మారుస్తాము, ఇప్పుడు చిన్నవాడు కాబట్టి వినట్లేదు, మేము మారుస్తామని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి గురువులు స్నానానికి వెళ్ళినప్పుడు అప్పుడు ప్రహ్లాదుడు అక్కడున్న శిష్యులతోటి తోటి పిల్లలతోటి చెప్తాడనమాట. ఏమంటాడంటే, ఈ గురువులు చెప్పే చదువు వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు, నేను మీకు మంచి మంచి అసలు చదువు అంటే ఏంది, సత్యం అంటే ఏంది నేను చెప్తాను అని చెప్పేసి చెప్తాడు. ఏమంటాడంటే 84 కోట్ల ప్రాణుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. ఈ మానవ జన్మ ఈ మానవ జన్మలోనే మనం భగవంతుణ్ణి చేరుకోగలుగుతాం. ఇలాంటి మానవ జన్మని వ్యర్థం చేసుకోవద్దు అని చెప్పేసి చెప్పి, ఈ మనము భగవంతుని సేవించి తరించాలి. కానీ మళ్ళీ ఈ మానవ శరీరంతో సుఖాలు భోగాలు అనుభవించి ఈ సంసారం అనే చీకటిలో గోతిలోకి వెళ్ళిపోకూడదు. మన జీవిత కాలాన్ని ఒక్కొక్క క్షణాన్ని వృధా చేయొద్దు. ఎలాగో బాల్యంలో కొంచెం సమయం వెళ్ళిపోతుంది, నిద్రలో కొంచెం సమయం వెళ్ళిపోతుంది, ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తే నీకు మాతో పాటే పుట్టినావు, మాతో పాటే పెరిగినావు, నీకు ఈ భగవంతుని మీద భక్తి నీకు ఎట్లా వచ్చింది అని చెప్పేసి ఒక పిల్లవాడు అడుగుతాడనమాట. అడిగితే గర్భంతో ఉన్న లీలావతిని ఇంద్రుడు తీసుకెళ్తే అప్పుడు నారదుడు వచ్చి చెప్తాడనమాట, ఈ పిల్లవాడు బ్రతికితేనే మీకు బ్రతుకు ఉంటుంది, పిల్లవాడిని చంపితే మీకు బ్రతుకు ఉండదు అని చెప్పేసి చెప్తే ఇంద్రుడు ఆ లీలావతిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడనమాట. ఆ లీలావతిని నారదుడు తీసుకెళ్ళి తన ఆశ్రమంలో తీసుకెళ్ళి రోజు కథలు, భగవంతుని నామస్మరణ ఇవన్నీ చేసేటప్పుడు ఆమె రాక్షసుల గుణములు కలిగి ఉంటుంది కాబట్టి ఆమె నిద్రపోతుంది అనమాట. నిద్రపోయినప్పుడు తన గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు ఇవన్నీ నేర్చుకుంటాడు. నేను ఆ విధంగా గర్భంలోనే నేర్చుకున్నా అని చెప్పేసి అక్కడ చెప్తారనమాట. ఇంకో పిల్లవాడు రాక్షసులని విష్ణువుకి కోపం కదా రాక్షసులు అంటే అంట అని చెప్తారనమాట. ఈ సృష్టిని సృష్టించిన తండ్రి విష్ణు. ఈ 84 కోట్ల ప్రాణులకు తండ్రి. ఆ తండ్రికి పిల్లల మీద ఎందుకు కోపం ఉంటుంది? ఎవరన్నా కూడా స్వామికి కోపం ఉండదు. స్వామి నువ్వు ఏ విధంగా సేవించా ఆ విధంగా నిన్ను తరింపజేస్తాడు. మనం చెప్పేటప్పుడు గురువులు వచ్చేస్తారనమాట. గురువులు ప్రహ్లాదుని చూసి కోపంతో తీసుకెళ్ళి హిరణ్యకశ్యపు ముందు పడేస్తారు. ఎక్కడుండు నీ హరి, ఎక్కడుండు నీ హరి, నీ హరి దగ్గరికి చూసిన తర్వాతనే నీ సంగతి చెప్తా, నీ హరి ఎక్కడుండు చూపి నాకు, హరి హరి అంటున్నావు అని చెప్పేసి అడుగుతాడు అనమాట. అడిగితే ఈ పంచభూతాల్లో కూడా హరి ఉన్నాడు, ఆ త్రిమూర్తుల వ్యక్తుల్లో హరి ఉన్నాడు, ఆ సూర్యుల్లో హరి ఉన్నాడు, ఈ చంద్రుల్లో ఉన్నాడు, భూమిలో ఉండు, ఆకాశంలో ఉండు, ప్రతి అణు అణువులో హరి ఉండు అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే ఈ స్తంభంలో ఉండ హరి అంటే ఇందులో కూడా హరి ఉండు అని చెప్పేసి అంటాడు. అప్పుడు హరి అక్కడ ఉన్న అణు అణువులో కూడా ఈ నరసింహావతారం ఎత్తి ఉంటాడనమాట. ఎక్కడి నుండి పిలిస్తే అక్కడి నుండి రావడానికి, తన భక్తుని మాట నిలబెట్టడానికి ఎక్కడ అంతటా నిండి ఉంటాడనమాట. నిండి ఉన్నప్పుడు ఈ స్తంభంలో ఉండాని హరి అన్నప్పుడు స్తంభాన్ని ఒక్క చేతితోని ఇట్లా ఇట్లా చెరుస్తాడనమాట. ఒక్క చేతితో ఇట్లా స్తంభాన్ని కొట్టగానే స్తంభమును ఒక్కసారి బద్దలై అందులోకి వెళ్ళి ఒక కోటి సూర్యుల కాంతి ఏ విధంగా ఉంటుందో అంత కాంతితోటి ఒక సూర్యుడు, ఒక కన్నులో ఒక సూర్యుడు, ఒక కన్నులో ఒక చంద్రుడు, ఆ కళ్ళల్లో ఒక నుండి వెలుగు ప్రసరించుకుంటూ ఆ తెల్లటి కాంతిలో నుండి స్వామి ఒక ఉగ్ర రూపంతో కింద శరీరం మానవ శరీరం, తల మాత్రం సింహం తల పెట్టుకొని నరసింహ అవతారం ఎత్తి ఉగ్ర రూపంతో అందులో నుండి బయటకు వస్తాడు అనమాట. బయటకు తిరుగుతాడు అనమాట. తిరిగి ఆ హిరణ్యకశ్యపుని ఒక సందులో ఉన్న సందులోకి ఎలక ఎలా దూరితే పట్టుకొస్తాడో అలాగా వాణ్ణి పట్టుకొని తీసుకుని వెళ్తాడనమాట గడప దగ్గరికి. గడప దగ్గరికి ఎందుకు తీసుకోవద్దు ఇప్పుడు చెప్పుకుందాం మనము. వాడు ఎన్ని కోరికలు కోరుకుంటూ నాకు చావు లేకుండా ఉండొద్దని, పంచభూతాలతో నాకు చావు ఉండొద్దు, నీటితో చావు, పంచభూతాలతో నాకు చావు ఉండకూడదు, గాలిలో ఉండొద్దు, భూమి మీద ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, బయట ఉండొద్దు, వెలుగులో ఉండొద్దు, చీకట్లో ఉండొద్దు, పగలుండొద్దు, రాత్రి ఉండొద్దు, జీవం ఉన్న వాటితోనూ చావు ఉండొద్దు, జీవం లేని వాటితోనూ చావు ఉండొద్దు, అస్త్రశస్త్రాలతో చావు ఉండొద్దు, జంతువులతో చావు ఉండొద్దు, మానవులతో చావు ఉండొద్దు. ఇన్ని కోరికలు కోరుకుంటే స్వామి ఏ విధంగా ఆలోచిస్తాడో మనకి ఇప్పుడు చూద్దాం. కింద చావు ఉండొద్దు, పైన చావు ఉండొద్దు అన్నప్పుడు తన పంచని పైన కన్నుకొని తన తొడల మీద ఈ హిరణ్యకశ్యపుని పెట్టి, కింద కాదు పైన కాదు, తన తొడల మీద పెట్టుకొని, లోపల కాదు బయట కాదు, తన గడప మీద కూర్చొని, జీవం పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయంలో సూర్యుడు అస్తమించే సమయంలో మానవుడు కాదు జంతువు కాదు నరసింహావతారం ఎత్తి ఆ గోర్లకనేది జీవం ఉన్న, ఇప్పుడు గోర్లకు ప్రాణం ఉంది అని చెప్పలేము, ప్రాణం లేదు అని చెప్పలేము. అలాంటి గోర్లతోటి తన పొట్ట చీల్చి విపరీతమైన ఉగ్ర స్వరూపంతో తన పొట్ట చీల్చి తన పేగులని తన ఆ రక్తాన్ని దోసిలతో తన తాగుతాడనమాట. దోసిలతో తాగి తన పేగులను మెడలో వేసుకుంటాడు. ఈ విధంగా చంపిన ఉగ్ర రూపంతో చంపగా అక్కడ ఉన్న చెప్పుని సైన్యం ఉంటది కదా, ఆ సైన్యాన్ని ఒకరిని గిల్లి చంపుతాడు, ఒకరిని కొరికి చంపుతాడు. ఆ విధంగా మొత్తం ఒకసారి కిందికి దుంకుతాడు, ఒకసారి మీదికి దుంకుతాడు, ఒకసారి కూర్చుంటాడు, ఒకసారి అటు దుంకుతాడు, ఇటు దుంకుతాడు. ఆ ఉగ్ర రూపాన్ని చూసినప్పుడు దేవతలు, బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి అందరూ భయపడిపోతారనమాట. భయంతో భయపడుతుండగా ఈ భూమిని మోసే ఆదిశేషు ఒక్కసారి కదలంగానే ఆ భూమి ఒక్కసారి కదిలిపోతుంది అనమాట. స్వామి అలా అలా అటు ఇటు నడవడంతో కదిలిపోతుంది అనమాట. కదలగానే సముద్రాలు పొంగిపోతాయి, పర్వతాలు కూలిపోతాయి, భూమి అంతా అతలాకుతలం అయిపోతుంది అనమాట. అతలాకుతలం అయిపోగానే బ్రహ్మదేవుడు అంటాడు, స్వామి ఎప్పుడో ప్రళయకాలంలో వచ్చే కోపాన్ని నువ్వు ఇప్పుడే తెచ్చుకుంటే ఈ భూమి అంతా ప్రళయకాలంలో మునిగిపోతుంది స్వామి, నీ కోపాన్ని ఉపసంహరించుకో, శాంతి పొందు అని చెప్పి, శాంతిని పొందు అంటే అప్పుడు కూడా శాంతి పొందు. లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్తే వింటాడు స్వామి, మీరు చెప్పండి తల్లి అంటే, నా స్వామి చంద్రబింబం వంటి ముఖంతో ఉంటాడు, ఇంత కోపం నేను ఎప్పుడు చూడలేను, ఆయన నా స్వామి కాదు అంటాడు అనమాట. అయితే అప్పుడు ప్రహ్లాదుని దగ్గరికి వెళ్ళి నీ కోసమే స్వామి అవతారం ఎత్తిండు, నువ్వు వెళ్ళి ప్రార్థించు అని చెప్పేసి ప్రహ్లాదునికి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. చెప్తే అంతమంది దేవతలు, బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి అంత భయపడుతుండగా ప్రహ్లాదుడు వెళ్ళి అంటాడనమాట. ప్రహ్లాదుడు వెళ్ళి నాకేం భయం లేదు అని చెప్పేసి, నాకేం భయం లేదు, నీ ఉగ్ర రూపాన్ని చూసినా, నీ క్రూరమైన రక్తంతో తడిసిన ఆ ముఖాన్ని కానీ, ఆ పేగుల చుట్టుకున్న చేతులను కానీ, నిన్ను ఏ విధంగా చూసినా కానీ నాకు భయం లేదు. ఈ సంసారం అనే చీకటి అంటే భయం కానీ నువ్వంటే నాకు ఎటువంటి భయం లేదు అని చెప్పేసి అంటాడనమాట. అప్పుడు నరసింహస్వామి ప్రహ్లాదుని ఎంతో ప్రేమతో తీసుకొని తన తొడ మీద కూర్చోపెట్టుకుంటాడు. ఎవరికి దక్కుతుందండి భగవంతుని తొడ మీద కూర్చునే అదృష్టం? ఆ ప్రహ్లాదుడు కాబట్టి తన తొడ మీద కూర్చోబెట్టుకొని తన దివ్యమైన హస్తము, అందరికీ అభయం ఇచ్చే హస్తాన్ని ప్రహ్లాదుని తలపై పెట్టుకుంటాడు అనమాట. అలాంటి హస్తం ఎవరి తలపైన కూడా పెట్టడు. అలాంటి హస్తాన్ని ప్రహ్లాదుని తలపై పెట్టి నీ కాలు కోరుకో అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తే కోరికలని చీకట్లో పంపకు స్వామి, నాకు ఎటువంటి కోరికలు వద్దు, నా మనసు మీ పాదాల దగ్గర ఉంటే చాలు అని చెప్పేసి అంటాడు. అంటే మీరు నన్ను కోరుకోమన్నారు కాబట్టి మా తండ్రికి ఉత్తమ గతులు కలిగించు స్వామి అని చెప్పేసి అడుగుతాడనమాట. నా ముఖం చూస్తూ నా తొడలపై కూర్చోపెట్టుకొని చంపినాను కాబట్టి హిరణ్యకశ్యపునికి ఉత్తమ గతులే కలుగుతాయి. నీ నుండి 7 తరాల వరకు మీ వంశం వారిని నేను కాపాడుతాను అని చెప్పేసి చెప్తాడనమాట. అన్న తర్వాత నువ్వు ఈ పాతాళ లోకానికి ఈ రాక్షసులకి నువ్వు రాజై కలియుగాంతం వరకు ఉండి కలియుగాంతం తర్వాత నాలో ఐక్యమైపోతావు అని చెప్పేసి నీకు కైవల్యం దొరుకుతుంది అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు దేవతలందరూ మెల్లగా స్వామి దగ్గరికి వస్తారనమాట. స్తోత్రం చేస్తారు. దివ్యమైన మన నరసింహస్వామి దివ్యమైన నామాలు ఇవి. ఓం మహాజ్వాలాయ నమః, ఉగ్రకేసరి నమః, వజ్రదంష్టాయ నమః, విశారదాయ నమః, కశ్యపమర్దనాయ నమః, యతుహత్నాయ నమః, అనంతహస్తాయ నమః, ప్రహ్లాద వరదాయ నమః, దేవవల్లభాయ నమః, మహారుద్రాయ నమః, ఓం దారుణాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నరసింహాయ నమో నమః అని దేవతలు స్తోత్రం చేస్తారు. స్తోత్రం చేస్తే అప్పుడు శాంతిస్తాడనమాట స్వామి. మహా అవతార్ నరసింహ స్వామి మనం పిల్లలకి చూపించినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. భగవంతునికి భక్తునికి మనం పిల్లలకి భగవంతుని పిల్లలని దగ్గర చేసినప్పుడు, భగవంతుని దగ్గర చేసినప్పుడు వాడు ఎప్పుడైనా చెడు మార్గంలో వెళ్ళినప్పుడు కూడా భగవంతుడు మంచి మార్గంకి లాక్కొచ్చేసాడు అనమాట. ఈ మహా అవతార్ నరసింహస్వామి మీ పిల్లలకి ఖచ్చితంగా చూపియండి. భక్తి అంటే ఏంటిదో తెలుస్తుంది. భక్తి అంటే ఇప్పుడు ప్రహ్లాదుని చూసి వాళ్ళకి భక్తి అని, ఇప్పుడు భక్తి అంటే ఇప్పుడు మనం సాధారణంగా ఏమనుకుంటాము, మనం పూజలు చేయడం కానీ మనం ఇది చేయడం అది కాదు భక్తి. భక్తి అంటే నీ స్వామి, నీ హృదయంలో ఉన్న స్వామిని ఎక్కడో స్వామి పాట వినడం కానీ, ఎక్కడో స్వామి కథ విన్నప్పుడు కానీ నీకు నీ లోపల ఒక పులకరింత, నీ కళ్ళల్లో ఒక నీళ్ళు, నీ ఒక ఆనందం అన్నమాట. ఒక ఆనందం కలిగినప్పుడు దాన్ని భక్తి అంటనమాట. ఈ పూజలు చేయడం కానీ నీ కోరికల కోసం చేస్తున్నా కానీ అది భక్తి కాదు. భక్తికి కోరికల కోసం చేసేదానికి తేడా ఉంది. తేడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఇలాంటి మూవీస్ చూపించడం వల్ల. ఇప్పుడు ప్రహ్లాదుడు భగవంతుని ఎలా నమ్మాడు? నమ్మడం కాదు, ప్రహ్లాదుడు భగవంతుని నమ్మడం కాదు. ఇప్పుడు ఒక వస్తువు ఉందనుకో, ఈ వస్తువు ఇక్కడ ఉంది అని నమ్మడం ఎందుకు, కనిపిస్తుంది కదా. అదేవిధంగా ప్రహ్లాదుడు నమ్మకాన్ని దాటి భగవంతుణ్ణి అనుభవించే స్థితిలో ఉన్నాడనమాట. మహా అవతార్ నరసింహ మూవీ పిల్లలకి ఖచ్చితంగా చూపియండి. హరే కృష్ణ, హరే రామ్.